ఇరవై ఆరు పదకొండు ఇరవై నాలుగు మంగళవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు డైలీ అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చౌలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బీనీస్కాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. చిక్కుడుకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఫిరోజ్, క్యాప్సికమ్ ఎట్లా? క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఎర్రగడ్డలు, మంచి ఎర్రగడ్డలు నూట డెబ్బై రూపాయలు దడము, అరవై రూపాయలు కేజీ. ఇవి ఎర్రగడ్డలు ఇంకా రేట్లు చాలా పెరుగుతాయంట, తస్మాత్ జాగ్రత్త. టమేటాలు ఈరోజు కేజీ ముప్పై రూపాయలు, అర్ధ కేజీ పదహైదు. ఈరోజు టమేటాలు రేట్లు పెరిగినాయి. అనంతపురం పాత ఊరు కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు చిక్కును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫిరోజ్. ఇరవై ఆరు పదకొండు ఇరవై నాలుగు మంగళవారం అనంతపురం పాత ఊరు కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు ఇక్కడ అమ్మబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Please subscribe చేయండి దయచేసి. Okay, wish all the best. జై పవన్ కళ్యాణ్, జై చిరంజీవ, జై జనసేన.